కాబట్టి మనం స్తుతించాలా.
కాబట్టి మనం స్తుతించాలి.
ఇప్పుడు మనం సాక్షి విన్నాం కదా, పాము కరవడానికి వస్తే సైతాను ఏం చేశాడు?
సాక్షి విన్నాం కదా, పాము కరవడానికి వస్తే సైతాను దేవుడు ఆ సైతాన్ని ఆమె అప్పగించాడు.
దేవుడు ఆ సైతాన్ని ఆమె చేతికి అప్పగిచ్చాడు. చూసారా?
చూసారా?
కాబట్టి ఇప్పుడు ఆమె ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి, స్తుతించాలి.
దేవుణ్ణి స్తుతించాలి, స్తుతించాలి.
కాబట్టి మనం ఆమె ఎప్పుడు దేవుని స్తుతిస్తున్నప్పుడు ఆ యొక్క సాతానుని ప్రభు ఏం చేశారు?
కాబట్టి మనం దేవుని స్తుతిస్తున్నప్పుడు ఆ యొక్క సాతానుని కల్వరిశిలువలో ఆ చితకదొక్కాడు.
కల్వరిశిలువలో ఆ చితకదొక్కాడు. తన తల ఏం చేశాడు?
ఏం చేశాడు?
చితకదొక్కాడు. ఇప్పుడు మన జయం మనదే, జయము మనది.
చితకదొక్కాడు. జయం మనదే, జయము మనది.
దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ మూడవదిగా
కాబట్టి ఇక్కడ మూడవదిగా
ఒక చిన్న పనిలో పడతాం.
చిన్న పనిలో
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చాలు, దేవుని స్తోత్రం.
స్తోత్రం.
కాబట్టి ఇక్కడ మనము ఇప్పుడు రెండు విషయాలు నేర్చుకున్నాం.
రెండు విషయాలు నేర్చుకున్నాం.
ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు మొట్టమొదట దేవుని యొక్క వాక్యం శ్రద్ధగా వింటారు.
ఈ క్రిస్మస్ దినాల్లో హృదయంలో ఉన్నప్పుడు మొట్టమొదట దేవుని యొక్క వాక్యం శ్రద్ధగా,
ఎవరు? మరియ విన్నదా? మార్త విన్నదా?
మార్త విన్నదా?
మరియ శ్రద్ధగా విన్నది.
శ్రద్ధగా విన్నది.
రెండవదిగా క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని మనం స్తుతించే బిడ్డలంగా ఉండాలి.
రెండవదిగా మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని మన బిడ్డలంగా ఎవరు సుమెయోను.
ఎవరు ఆ భక్తుడు? ఎవరు? సుమెయోను. ఏం పేరమ్మా ఆయన పేరు?
ఆయన పేరు సుమెయోను.
సుమెయోను. దేవుని స్తుతిస్తా ఉన్నాడు.
ఉన్నాడు.
మూడవదిగా క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు ఆయన వాక్యాన్ని ప్రకటన చేయాలి.
మూడవదిగా మన హృదయంలో ఉన్నప్పుడు ఆయన వాక్యాన్ని ప్రకటన చేయాలి.
ఏం చేయాలమ్మా?
ఏం చేయాలమ్మా?
ప్రకటన చేయాలి. ఈ క్రిస్మస్ దినాల్లో నీ యేసయ్యని గురించి, మన యేసయ్యని గురించి కనిపించే ప్రతి ఒక్కరికి చెప్పాలి.
ప్రకటన చేయాలి. క్రిస్మస్ దినాల్లో యేసయ్యని గురించి, యేసయ్యని గురించి చెప్పాలి, లేవాలి.
కరపత్రికలు ఇవ్వాలి. ఈరోజు క్రీస్తు జన్మని క్రిస్మస్ దినమే కాదు, ఆ ముందైనా తర్వాత అయినా ప్రతి దినం కూడా క్రీస్తుని గురించి మనం ఏం చేయాలి?
ఈరోజు జన్మని దినమే కాదు, ముందైనా తర్వాత అయినా దినం కూడా
ప్రకటన చేయాలి.
ప్రకటన
ఎప్పుడు? మన హృదయంలో యేసయ్య ఉన్నప్పుడు.
యేసయ్య పెట్టుకోవాలి.
అది గుర్తుపెట్టుకోవాలి. మన హృదయంలో ఎవరు ఉండాలి?
ఎవరు ఉండాలి?
యేసయ్య ఉండాలా.
యేసయ్య ఉండాలా.
నేను రాగానే చెప్పాను కదా, ఎంతమంది హృదయాల్లో యేసు ప్రభు ఉన్నాడంటే అందరు చేతులు ఎత్తారు.
రాగానే ఎంతమంది హృదయాల్లో చేతులు
కాబట్టి ఈ మూడు విషయాలు జరగాలి.
జరగాలి.
వాక్యం శ్రద్ధగా వింటున్నారు, సంతోషం.
వింటున్నారు, సంతోషం.
రెండవదిగా మనం ఏం చేయాలి? ప్రభువుని మనము స్తుతిస్తూ ఉండాలి.
మనము ఉండాలి.
మూడవదిగా ఆయన వాక్యం ప్రకటన చేయాలి.
మూడవదిగా ఆయన వాక్యం ప్రకటన చేయాలి.
ఒక ఉదాహరణ చూద్దాం, మరొక వచనం చూద్దాము.
ఒక ఉదాహరణ చూద్దాం, చూద్దాము.
ఆయన వాక్యాన్ని ప్రకటన చేయాలని అన్నాం కదా.
ఆయన వాక్యాన్ని చేయాలని అన్నాం కదా.
మరొక వచనం ఏంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 28వ వచనము.
మరొక వచనం ఏంటంటే 4వ అధ్యాయము 28వ వచనం.
ఆ స్త్రీ
ఆ స్త్రీ
తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి
కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి
నేను చేసినవన్నీ
చేసినవన్నీ
చూడుడి, ఈయన కూడా ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి
చూడుడి, కూడా క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు బయలుదేరి యొద్దకు వచ్చి
42వ వచనం చదువమ్మా.
42వ వచనం చదువమ్మా.
42వ వచనం.
2వ వచనం.
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడు.
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా.
చాలు చాలు. ఈయన నిజముగా లోకరక్షకుడు. ఆ ఊరు వాళ్ళందరూ, ఈ గ్రామంలో వాళ్ళందరూ యేసే నిజమైన దేవుడు, యేసే నిజమైన రక్షకుడు అని ఎలా తెలుస్తుంది?
వాళ్ళందరూ నిజమైన దేవుడు, రక్షకుడు ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది?
నువ్వు నేను మనం చెప్పాలి, ప్రకటన చేయాలి.
నువ్వు నేను చెప్పాలి, ప్రకటన సమరయ స్త్రీ ఒకనొకప్పుడు పాపాత్మురాలే.
సమరయ స్త్రీ నాకప్పుడు పాపాత్మురాలే. సమరయ స్త్రీ ఆమె తన సత్యాన్ని దేవుని ఎదుట ఒప్పుకుంటున్నది.
సమరయ స్త్రీ ఆమె దేవుని ఒప్పుకుంటున్నది.
ఒక రోజున ప్రభు ఆ గ్రామం వైపుకి వెళ్తూ ఉంటే ఈ సమరయులేమో తక్కువ వాళ్ళు, మరి ప్రభు ఏమో మీరు యూదులు కదా, మీరు సమరయులేం కదా, మీరు ఎలాగ దాహం అడుగుతారు?
ఒక రోజున ప్రభు ఆ గ్రామం వెళ్తూ ఉంటే సమరయులేమో తక్కువ వాళ్ళు, మరి ప్రభు ఏమో యూదులు కదా, సమరయులే కదా, దాహం అడుగుతారు.
కొంచెం దాహము, దాహం అంటే ఏంటి?
దాహం అంటే ఏంటి?
మంచినీళ్ళు ఇవ్వమని అడిగితే మేమేమో సమరయులము, మీరేమో యూదులు అని ఇక్కడ ప్రభుకను ఆ సమరయ స్త్రీకి సంభాషణ జరుగుతున్నది.
మంచినీళ్ళు అడిగితే సమరయులు, మీరేమో యూదులు ఇక్కడ ప్రభుకను సమరయ స్త్రీకి సంభాషణ జరుగుతున్నది.
సంభాషణ జరుగుతుంటే నేను ఎవరో నీకు తెలిస్తే నీవే నన్ను అడుగుతావు, జీవజలం నేను నీకు ఇస్తానన్నాడు ప్రభు.
ఎవరో తెలిస్తే నీవే నన్ను అడుగుతావు, జీవజలాలు నీకు ఇస్తానన్నాడు.
దేవుని స్తోత్రం చెప్పండి.
చెప్పండి, జలం ఇస్తాడు?
ఏ జలం ఇస్తాడు? జీవజలము. నేను ఎవరో నీకు తెలుసా?
జీవజలం. నీకు తెలుసా?
అయ్యా, మా పూర్వీకులు చెప్తా ఉంటారు ఏమని?
అయ్యా, పూర్వీకులు చెప్తా ఉంటారు ఏమని?
మెస్సయ్య వస్తాడని, రక్షకుడు వస్తాడని మేము విన్నాం.
మెస్సయ్య వస్తాడని, రక్షకుడు వస్తాడని మేము విన్నాం.
అంటే నీతో మాట్లాడుతున్న నేనే మెస్సయ్య అని.
నీతో మాట్లాడుతున్న స్తోత్రం, హల్లెలూయా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనే. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు సమరయ స్త్రీతో?
ఆయనే. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? స్త్రీతో మెస్సయ్య మాట్లాడుతున్నాడు.
మెస్సయ్య మాట్లాడుతున్నాడు. ఆమెకేం తెలియదు.
ఆమెకేం తెలియదు.
ఆమె ఏమనుకుంటున్నది? మెస్సయ్య వస్తాడు, లోకరక్షకుడు వస్తాడు, మేము ఎదురు చూస్తున్నామయ్యా అని అంటే, నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో ఆయనే ఈయన మెస్సయ్య నేనే అని ప్రభు ఎంత చక్కగా వివరించాడు.
ఆమె వస్తాడు, రక్షకుడు వస్తాడు, చూస్తున్నామయ్యా అంటే ఎవరితో మాట్లాడుతున్నావో ఆయనే ఈ నేనే ప్రభు చక్కగా వివరించాడు.
ప్రభు ఆమె జీవితాన్ని మార్చాడు.
జీవితాన్ని మార్చాడు.
నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా అంటే, ప్రభువా నాకు భర్త లేడు కదా.
నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా అంటే, ప్రభువా భర్త లేడు కదా.
అవును, నీవు చెప్పింది నిజమే, వాస్తవమే, నీకు 5 భర్తలు ఉన్నారు, 5 పెనిమిట్లు ఉన్నారు, అంతా సత్యం ఒప్పుకున్నది.
అవును, నిజమే, 5 భర్తలు ఉన్నారు, 5 పెనిమిట్లు ఉన్నారు, ఒప్పుకున్నది.
చూసావా, మనం యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇక్కడ వాక్యం చూడండి, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ మనము ఆరాధించాలి.
చూసావా, మనం యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇక్కడ వాక్యం చూడండి, దేవుడు ఆత్మ వారు సత్యముతోను మనము ఆరాధించాలి.
ఆయన సన్నిధిలో మన యొక్క హృదయాలు కొమ్మరించబడాలి.
సన్నిధిలో హృదయాలు కుమ్మరించబడాలి.
సత్యంతో ప్రార్థన చేయాలి. మన దోష పాపాలన్నీ ఒప్పుకోవాలి.
మన దోష పాపాలను ఒప్పుకోవాలి.
ప్రభు ఆమె జీవితాన్ని మార్చాడు.
మార్చాడు.
ఆ యొక్క సమరయ స్త్రీ జీవితం మార్చబడినది.
సమరయ స్త్రీ మార్చబడినది.
చూడండి, అప్పుడు సైలెంట్గా ఉన్నదా?
చూడండి, సైలెంట్గా ఉన్నదా?
సమరయ స్త్రీ సైలెంట్గా ఉన్నదా?
సైలెంట్గా ఉన్నదా?
లేదు.
లేదు.
ఎప్పుడైతే ఆమె జీవితం మార్చబడినదో ఆమె హృదయంలోనికి ప్రభు వచ్చాడు, రక్షకుడు వచ్చాడు.
ఎప్పుడైతే ఆమె మార్చబడినదో ప్రభు వచ్చాడు, రక్షకుడు వచ్చాడు.
వెంటనే ఆ కుండ ఆడ వదిలిపెట్టేసింది, తన పాత జీవితాన్ని వదిలేసింది.
వదిలిపెట్టేసింది, జీవితాన్ని వదిలేసింది.
గ్రామంలోకి అడావుడిగా పరిగెత్తుకుంటా ఆ గ్రామంలోకి వెళ్ళేసి ప్రభువుని గురించి ప్రకటన చేసింది.
హడావుడిగా ఆ గ్రామంలోకి వెళ్ళేసి ప్రభువుని గురించి ప్రకటన చేసింది.
మీకు అనుమానం అయితే వచ్చి చూడండి, మీరు ఆయన మాటలు వినండి అని అంటే ఆ ఊరు ఊరు మొత్తం వచ్చారంట.
అనుమానం అయితే వచ్చి చూడండి, మాటలు వినండి అంటే ఊరు మొత్తం వచ్చారంట.
వచ్చి ప్రభు చెప్పే మాటలు విని వాళ్ళు ఏమన్నారు?
వచ్చి ప్రభు చెప్పిన మాటలు విని ఏమన్నారు?
ఇప్పుడు చదివావు కదమ్మా,
కదమ్మా,
ఇప్పుడు మేమట్టుకు మేము చూసి ఈయన నిజముగా లోకరక్షకుడు.
ఇప్పుడు మేమట్టుకు మేము చూసి
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా.
ఆ గ్రామం అంతా చెప్తున్నది. ఇప్పుడు ఎవరి ద్వారాగా జరిగింది కార్యము?
గ్రామం చెప్తున్నది. ఇప్పుడు ఎవరి ద్వారా జరిగింది కార్యము?
సమరయ స్త్రీ. సమరయ స్త్రీ ఏం చేసింది? ప్రకటన చేసింది.
ప్రకటన చేసింది.
మన హృదయాల్లో యేసయ్య ఉన్నప్పుడు మనం ఏం చేయాలి?
హృదయాలు చేయాలి?
ప్రకటన చేయాలి.
ప్రకటన చేయాలి.
ఆయన శిష్యులు, ఇప్పుడు ఇందాక ఒక తోమా గారి గురించి చెప్పాను.
శిష్యులు ఇందాక తోమా గారి గురించి చెప్పాను.
ఆ శిష్యులందరూ కూడా ఆయా దేశాలకి చెదిరిపోయి ప్రభు యొక్క రక్షణ సువార్త ప్రకటించి ప్రపంచంలో అనేక మంది మరి రక్షించబడటానికి వాళ్ళు కారకులయ్యారు.
ఆయా దేశాలకి చెదిరిపోయి సువార్త ప్రకటించి అనేక మంది రక్షించబడటానికి వాళ్ళు కారకులయ్యారు.
చూసారా?
చూసారా?
కాబట్టి మన హృదయంలో ప్రభు ఉన్నప్పుడు ఆయన రక్షణ గురించి మనం ప్రకటన చేయాలి.
కాబట్టి ఉన్నప్పుడు ప్రకటన చేయాలి.
అలాగా దేవుడు తన యొక్క వాక్యమును దీవించి ఆస్వాదించును గాక.
అలాగా దేవుడు తన యొక్క వాక్యమును ఆశీర్వదించును గాక.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు నాయన.
ప్రభువా, స్తోత్రాలు నాయన.
తండ్రి నాయన, మీరెంత గొప్ప దేవుడవు నాయన, గొప్ప రక్షకుడవు నాయన.
తండ్రి నాయన, దేవుడవు నాయన, రక్షకుడవు నాయన, హృదయాల్లో ఉన్నప్పుడు కార్యాలు మేము చూస్తాం.
మీరు మా హృదయాల్లో ఉన్నప్పుడు మూడు కార్యాలు మేము చూస్తాము ప్రభువా.
ప్రభువా, హృదయాల్లో ఉన్నప్పుడు శ్రద్ధగా వింటాం.
మీరు మా హృదయాల్లో ఉన్నప్పుడు మీ వాక్యాన్ని శ్రద్ధగా వింటాం మరియవలే.
మరియవలే
అలాగా నాయన, మీరు మా హృదయాల్లో మీరు ఉన్నప్పుడు తండ్రి మీ నామాన్ని మేము స్తుతిస్తాము నాయన, ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటాము.
మీరు ఉన్నప్పుడు తండ్రి మీ నామాన్ని మేము స్తుతిస్తాము, ఎల్లప్పుడూ స్తుతిస్తుంటాము.
అలాగా మీరు మా హృదయాల్లో ఉన్నప్పుడు అనేక మందికి నాయన మీ సువార్తను ప్రకటన చేస్తాం.
అలాగే మా హృదయాల్లో ఉన్నప్పుడు అనేక మందికి నాయన మీ సువార్తను ప్రకటన చేస్తాం.
దేవా, అట్టి కృప మాకు దయచేయండి.
దేవా, దయచేయండి.
ఈ క్రిస్మస్ దినాల్లో యేసే నిజమైన దేవుడు, ఆయన నిజమైన రక్షకుడని అనేక మందికి మేము పరిచయం చేసి మీ నామాన్ని మహిమపరచు బిడ్డలుగా, మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా మా అందరికీ సహాయం దయచేయండి.
దినాల్లో నిజమైన దేవుడు, రక్షకుడని అనేక మంది పరిచయం చేసి బిడ్డలుగా, బిడ్డలుగా మా సహాయం దయచేయండి.
మీ నామాన్ని ఘనపరచేవారిగా కృప దయచేయమని తండ్రి నాయన, ఇప్పుడు మీ దైవజనులు కూడా నాయన బలముగా వాడుకొని మీ వాక్యం ద్వారా ప్రభా నాతో మాతో మాట్లాడమని, ఈ క్రిస్మస్ ఆనందాన్ని మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దయచేయమని దైవజనులు కూడా బలముగా వాడుకొని నాతో మాతో మాట్లాడమని ఆనందాన్ని మా దయచేయమని తండ్రి. ఆమేన్.